మల్లేసన్న శిష్యులం. ఏంది బే? తీ మామూలు తీ. మల్లేసన్న శిష్యులం తీ మామూలు తీ. రానే.
తీ త్వరగా.
అయ్యా అయ్యా నెల రోజులు బట్టి వ్యాపారం లేదయ్యా. అయ్యా నెల రోజులు బట్టి వ్యాపారం లేదయ్యా. డబ్బులు ఇస్తారయ్యా, ఇప్పుడే డబ్బులు లేవయ్యా. అయ్యా నెల రోజులు బట్టి వ్యాపారం లేదయ్యా.
వ్యాపారాలు లేవా? తినడం మానేసేనా? మాకు కట్టవలసిందే. రానే.
ఏంది బే మళ్ళీ సన్నంత నీకు భయం లేదు నీకు?
రానే.
ఇస్తానయ్యా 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 ఇస్తానయ్యా.
ఏట్పే అలా లెక్క పెడుతున్నావు?
అయ్యా అమ్ముని బేరం అంతా మీరే పట్టుకుపోతుండ్రు అయ్యా. అయ్యా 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 అయ్యా
ఏట్రా ఇది? వచ్చేనాడు ఇంకా ఎక్కువరా?
అయ్యా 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 అయ్యా
రారా. ఏరా ఈ నెల మామూళ్ళు?
అయ్యా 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 అయ్యా.
తీరా.
ఇచ్చేస్తానండి ఇచ్చేస్తానండి బాబు, ఇచ్చేస్తానండి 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 బాబు.
ఈ నెల మామూళ్ళు మేము వచ్చేసరికి రెడీగా ఉంచాలని తెలియదా? మేం మల్లేసన్న శిష్యులం. రాణి
తీరా మామూలు,
రాణి
రాని మామూలు.
అయ్యా ఇచ్చేస్తాను అయ్యా, ఇచ్చేస్తాను అయ్యా, అయ్యా అయ్యా ఇచ్చేస్తాను అయ్యా, అయ్యా ఇచ్చేస్తాను.
రాణి. ఏందివే? ఏ ఎవరా ఎంత బే? మల్లేశ్వర శిష్యులు మేము వచ్చేసరికి రెడీగా ఉంచుకోవాలి.
ఈ మల్లేసన్నవలో ఈ మామూలు ఏటో దేవుడా, మా బతుకులు ఎప్పుడు మారుతాయో నువ్వే కాపాడాలయ్యా. దేవుడా నువ్వే కాపాడాలయ్యా.
బీడెవరా? ఏ ఏ ఏ మల్లేశన్న శిష్యులం మామూలువే.
అయ్యా అయ్యా ఇచ్చేసానయ్యా అయ్యా.
రానే ఎక్కడ్రా తీ?
ఇందన్నా తీసుకో అన్నా.
ఎంతరా ఇది?
వందన్నా,
ఏ ప్రతి నెల ఎంతే వసూలు చేస్తున్నావు అనుకున్నావా? వందిస్తున్నావేట్రా?
వంద రూపాయలు ఉందన్నా.
మల్లేశన్న శిష్యులం
ఈసారి కొంచండి అన్నా.
ఉంచరా, వచ్చే నెల కలిపివ్వకపోతే
అలాగే అన్నా, అలాగే అన్నా.
చెమడాలు తీసేస్తా. రారా అన్నా.
రే గంగులు, ఈ నెల వసూళ్ళు ఎంత వచ్చిందిరా?
ఇదిగో అన్నా ఈ నెల కలెక్షను.
సబాస్ రా గంగులు, సబాస్.
ఈ రోజు మాకు మస్తీ చెయ్యాలన్నా.
అలాగే చేసుకోండి రా, చేసుకోండి.
ఖుషి చేయాలన్నా.
అలాగేరా,
బాగా ఎంజాయ్ చెయ్యాలన్నా.
అలాగే చేసుకోండి రా.
రేయ్, ఈ రోజు మన బాసు ఖుషి చేస్తున్నాడు రా.
మస్తు చేస్తానన్నా.
అవును గుర్రు, మస్తుగా చెప్పారు.
ఏ ఎంజాయ్ చెయ్యండి రా.
రాని మమ్మలు,
మల్లేశన శిష్యులు రాని మామూలు రాని.
రాని
మా అమ్మోళ్ళ? ఏం మా అమ్మోళ్ళరా? మీకెందుకు ఇవ్వాలరా మా అమ్మోళ్ళు?
ఏం పేరని పేరు? మల్లేశన శిష్యులు రాని.
నా పేరు గిరి. మీరు వెళ్ళి మీ మల్లేశన్నతో చెప్పుకోండి, మా అమ్మోళ్ళు ఇవ్వను.
అన్నా అన్నా.
అన్నా అన్నా అందరూ ఇచ్చారన్నా మా అమ్మోళ్ళు, ఆ గిరిగాడు ఇవ్వలేదన్నా. మేం మల్లేశన్న మనుషులు అన్నా, ఆ గిరిగాడు ఇవ్వలేదన్నా.
కొత్తగా తిన్న కొడుకు అవ్వలేదన్నా.
ఏయ్!
గిరి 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 ఎవడైనా సరే మా అమ్మోళ్ళు ఇవ్వలేని అడ్డంగా నరికి పారేక నాకు చెప్తారా? రై, ఆడికి ఈ మల్లేసిన పేరు చెప్పారా? చవటనాయాలరా.
చెప్పవన్నా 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 ఎవడా మల్లేశని వాడిని రమ్మనని ఎగసగా చేస్తున్నాడా నా కొడుకు.
వాడు ఎక్సకాలు చేస్తే మీరు చప్పట్లు చచ్చుకొచ్చారా కంత్రి నా కొడుకులారా? పదండి, వాడు అంత తేల్చేద్దాం. వాడికి భూమి మీద నూకలు చెల్లిపోయారా. పదండి, ఆ గిరిగాడికి ఈరోజు మెడకాయ మెత్తలకాయ లేచిపోవాలరా. పదండి.
ఒరే గిరి,
మా అన్న మళ్ళీ కన్నా వచ్చాడు.
ఒరే గిరి, ఇందాక మా అమ్మలు ఎవరున్నా కదా, మా మల్లేసన్న వచ్చాడా?
చెప్పరా.
ఇందాక చెప్పావు కదరా, ఇప్పుడు చెప్పు. మా అమ్మలు ఎవరనేసి మా అన్న వచ్చాడు.
మీకు ఆల్రెడీ చెప్పాను, మీరెవరో మీ మల్లేశన్న ఎవరో నాకు తెలియదు. అసలు మీకెందుకు డబ్బులు ఇవ్వాలి? మీరేమన్నా సంఘ సేవ చేస్తున్నారా, సమాజ సేవ చేస్తున్నారా? మీకు డబ్బులు ఇవ్వను, ఏం చేసుకుంటారో చేసుకోండి.
ఏట్రా
ఎవ్వరా మా అమ్మలు?
అన్నా, వీడు మా అమ్మలు ఎవరన్నా?
అంతా వింటున్నాను రా. ఈ గుండా మల్లేసనతో పెట్టుకుంటే నరకానికి అడ్రస్ అడిగినట్లే. ఈ గుండా మల్లేసనకి మామూలు ఇవ్వనన్నావట. ఈ సిటీకి కొత్త నువ్వు.
ఎవరు నువ్వు? మా అమ్మోళ్ళ? నీకెందుకు మా అమ్మోళ్ళు ఇవ్వాలి?
ఏయ్
మీ మల్లేశన్నతో మాట్లాడుతున్నాను కదరా, మీరెందుకురా ఎగసపడుతున్నారు? ఏ
మీరు ఆగండ్రా, ఈడు మామూలు ఎందుకు ఇప్పుడు నేను చూసుకుంటాను.
అనాథలకు పేదవారికి సేవ చేస్తానని చెప్పు, మామూలు ఇస్తాను. ఒక దేవుడికి గుడి కడుతున్నానని చెప్పు, చందా ఇస్తాను. అంతేగాని ఇస్తున్నారు కదా అని రౌడీ మామూలు అడిగితే కాళ్ళు చేతులు విరగ్గొట్టి మూల కూర్చోబెడతా, జాగ్రత్త.
ఏయ్
హే, ఎందుకో పనికిరాని నలుగురు వెదవల్లే వెనకేసుకుని తిరుగుతూ ఉంటే నువ్వేమైనా రౌడీ అనుకుంటున్నావా?
ఏయ్
నేనే కాదు, ఈ సిటీలో ఎవరో నీకు మామూలు ఎవరు. ఒకవేళ వాళ్ళు ఇచ్చినా నేనివ్వనువను. ఒక సామాన్యుడు ఎదురు తిరిగితే మీలాంటి వారి పరిస్థితి ఏమవుతుందో ఏమవుతుందో తెలిసేలా చేస్తాను. ఖబర్దార్!
ఎంత ధైర్యం రా నీకు, నన్ను ఎదిరించి మాట్లాడతావా? ఎంత ధైర్యం రా నీకు?
నీలాంటి వాడిని ఎదిరించడానికి ధైర్యమే ఉండాలా? ప్రతి సామాన్యుడి గుండెల్లో నివురు కప్పిన నిప్పుల ధైర్యం కన్నుల్లో ఉంటుంది. వారికి కోపం రాకముందే నువ్వెక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే
ఏయ్ మీరు ఆగండ్రా. రేయ్, ఎవడు ఎదురు తిరగనని చెప్పి మన గూండాయిజమైనా రౌడీయిజమైనా వాళ్ళతో తనులు తిరగకముందే మనం ఇక్కడి నుంచి కాముగా పోదాం పదండ్రా.
అలాగే అన్నా.
ఈ రౌడీ మల్లేశనకే మామూలు ఎవరంటావు కదూ, చూస్తాను, వస్తాను.
<laughs> మీరు మళ్ళీ రారులేండ్రా, ఆ విషయం నాకు మీ కళ్ళల్లో తెలుస్తుంది. వెళ్ళండ్రా, వెళ్ళి కష్టపడి నిజాయితీగా పని చేసుకోండిరా. పొండి పొండిరా, వెళ్ళండి వెళ్ళండి. ప్రతి మనిషిలో ధైర్యం సాహసం ఉంటుంది. రౌడీలు మనలాంటి మనుషులే. మనలాంటి సామాన్యులు ఎదురు తిరగనంత వరకే ఎవరైనా మనపై బెత్తనం చెలాయిస్తారు. ఎదురు తిరిగితే అప్పుడు భయపడతారు. మీరే చూశారు కదా. ఇకపై ఎవ్వరికి మామూలు ఇవ్వకండి. ఇక మీరు వెళ్ళి మీ వ్యాపారాలు ధైర్యంగా చేసుకోండి.
వెళ్ళండి.
ప్రతి మనిషిలో నివురుగప్పిన నిప్పుల ధైర్యం ఉంటుంది. వీడు బలమైన వాడు, ఇంకోడు బలహీనుడని ఎవరూ అనుకోకూడదు. సామాన్యుడు ఎదురు తిరిగినంత వరకే ఎవరైనా మనపై పెత్తనం చలాయిస్తారు. రౌడీలు, గూండాలు, మరి ఎవరైనా సరే మనకన్నా తోపులు కాదు. ఎదురు తిరిగి నీకెందుకు ఇవ్వాలి మామూలని, లంచాలని అడిగితే ఎంతటి వాడైనా తోక ముడుచుకొని వెనుకకు తిరగవలసిందే. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ఎవరూ ఎవరికీ భయపడకండి. మన హక్కులను మనమే సాధించుకుందాం. సామాన్యుడిపై పెత్తనం చలాయించేవాడు లక్షల్లో ఒక్కరో ఇద్దరో ఉంటారు. మిగిలిన వాళ్ళంతా మనలా సామాన్య ప్రజలే. అందువలన అందరికన్నా సామాన్యుడే బలవంతుడు. The great man is simple man.